శ్రీరామచంద్రాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యోర్నమామ్యహం. మాతృగర్భ మందిరాన ఊహ ఊపిరి పోసుకుంటున్నప్పుడే ఈ విశ్వమంతా శ్రీహరి స్వరూపమనే జ్ఞానాన్ని సద్గురువు అయిన శ్రీ నారద మహర్షి ద్వారా మహోపదేశంగా గ్రహించాడు ప్రహ్లాదుడు. అమ్మ ఉదరపీఠం నుండి భూమాత ఒడిలోకి వచ్చిన మరుక్షణాన ప్రభాత వెలుగులో ప్రకాశిస్తున్న విశ్వమందిరాన్ని నాజూకు నయనాలతో సందర్శించి ముగ్ధుడై ముకిలిత హస్తాలతో అప్పుడే పూతపూసిన లేతనవ్వుల మల్లెమాలను విశ్వపతికి సమర్పించాడు ఆహ్లాదుడైన ప్రహ్లాదుడు. లేత చివురు మేసి పంచమస్వరంతో కోతకూసే గండుకోయిల గాంధర్వగానంలా ప్రహ్లాదుడు శ్రీమన్నారాయణ సంకీర్తనం చేస్తే గురువుల హృదయాలు సహితం మాధవ మాధుర్యాన్ని గ్రోలి పులకాంకురమయ్యాయి. అట్టి ప్రహ్లాదుని తండ్రి అయిన హిరణ్యకశిపునికి శ్రీహరి అంటే అంతులేని ద్వేషం. విష్ణువు పేరు వింటే తన శరీరంలోని ప్రతి రక్తపు బొట్టు క్రోధంతో పోటెత్తుతుంది. చిత్తం ఆరని అగ్నిహోత్రంలా శ్రీహరిని దగ్ధం చేయాలని జ్వలించేది. తన కుమారుడైన ప్రహ్లాదుని చిత్తాన్ని మార్చేందుకు నానా విధాల ప్రయత్నించి విఫలుడయ్యాడు. హిరణ్యకశిపుడు పలు విధాల ప్రహ్లాదుణ్ణి హింసించాడు. తండ్రి పెట్టిన హింసలకు చెలించక ధీమంతంతో ధీరుడై నిల్చున్న ప్రహ్లాదుణ్ణి, ఏడిరా, ఎక్కడున్నాడు నీ శ్రీహరి, చూపించరా, వాడి అంతు చూస్తాను, లేదా నీ ప్రాణాలు తీస్తాను అన్నాడు హిరణ్యకశిపుడు. ఇందుగలడందులేడని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండని ప్రహ్లాదుడు పలుకగా తన దగ్గరలో ఉన్న స్తంభాన్ని చూపి, ఈ స్తంభంలో గలడా నీ శ్రీహరి అని కుమారుణ్ణి ప్రశ్నిస్తే, సంశయమేల తండ్రి, శ్రీహరి సర్వాకృతులయందు నిక్షిప్తమై భాషిస్తున్నాడు అని బదులిచ్చాడు ప్రహ్లాదుడు. హిరణ్యకశిపుడు స్తంభాన్ని గదతో మోదగానే దామోదరుడు మహోజ్వలమై జ్వలించే నరసింహరూపమై ప్రకటితమై హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాద వరదుడై జగద్వందితుడయ్యాడు జగన్నాథుడు. ఆ పరంధాముడే ఉగ్రనారసింహునిగా, జ్వాలానారసింహునిగా, యోగానంద నారసింహునిగా, శ్రీ వరాహలక్ష్మీ నారసింహునిగా, ఇంకా కుందపాద నృసింహుడు, కోప నృసింహుడు, దివ్యసింహుడు, బ్రహ్మాండ సింహుడు, సముద్రసింహుడు, విశ్వరూపసింహుడు, వీరసింహుడు, క్రూరసింహుడు, రౌద్రసింహుడు, ధూమ్రసింహుడు, వహినిసింహుడు, వ్యాఘ్రసింహుడు, సిద్ధిసింహుడు, శాంతసింహుడు, భద్రసింహుడు, రాజసింహుడు ఇత్యాది ముప్పై రెండు రూపాలుగా ప్రకటితమయ్యాడని ఆర్యోపదేశం. అట్టి స్వామి వైశాఖినీ తీరక్షేత్రమైన అనగా విశాఖపట్టణమందు ప్రకాశిస్తున్న సింహాచల క్షేత్రంపై శ్రీ సింహగిరిపై శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామిగా శ్రీ చందన చర్చిత అర్చితునిగా భాషిస్తున్నాడు. అట్టి నరసింహస్వామి పదములకు ప్రణమిల్లి పద్యాలల్లాడు భక్తకవి శేషప్ప. భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతకచందనంగా సమర్పించాడు. తెలుగువారి గొంతుల్లో శేషప్ప కవి పద్యాలు ఎప్పటికీ సుప్రభాత గీతికిల్లా పరిమళిస్తున్నాయి. ప్రతి చోట ఈ పద్యం పలకరింపబడాలనే దివ్యమైన యజ్ఞాన్ని తలపెట్టారు విశాఖపట్టణం శ్రీమాత ఆడియో రికార్డింగు కంపెనీ వారు. వారి సంకల్పానికి అనుగుణంగా శేషప్ప కవి విరచితమైన శ్రీ నరసింహ శతకానికి వ్యాఖ్యానం చేసే మహద్భాగ్యాన్ని నాకు ప్రసాదించి ఈ నోట పలికించాడు పుండరీక విశాలాక్షుడైన శ్రీరామభద్రుడు. అట్టి శ్రీరామ శ్రీమాతలకు నతులు శతము. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కంజనేత్ర హిరణ్యకశిపునాశక శూర సాధురక్షణ శంఖచక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగర శాయి కృష్ణవర్ణ పక్షివాహన నీల భ్రమర కుంతల జాల పలవారుణ పాద పద్మయుగల చారు శ్రీచందనాగరు చర్చితాంగ కుంద కుట్మల దంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శేషప్ప కవి దైవాన్ని నరసింహమూర్తిగా ఆరాధించాడు. ధర్మపురి నివాస అని వేణోళ్ల కీర్తించాడు. శ్రీహరిభక్తి దురితాలను దూరం చేసి జీవితాలను హరితవనం చేస్తుంది. అందుకే ఈ కవి శేషశాయిని నరసింహునిగా అర్చించి దుష్ట సంహార నరసింహ దురిత దూరా అన్నాడు. అహంకార జనిత మదమాత్సర్యాలనే దుష్టగుణాలను హరించి పాప వికారాలను పారద్రోలి భక్తుని జీవితాన్ని పావనగంగా స్రవంతిగా మలుస్తాడు మాధవుడని తన అభిమతం ఈ శతక శమంతకంలో వ్యక్తం చేశాడు శేషప్ప కవి.
శ్రీ నరసింహస్వామిని శ్రీ మనోహరుడని, భక్తవత్సలుడని, కోటి సూర్యుల కాంతిమంతుడని, నీలవర్ణుడని పరిపరి విధాల వర్ణించి తన అంతరంగానికి సుశోభిత శ్రీరంగరంగులద్దాడు శేషప్ప కవి.
పద్మలోచన సీస పద్యముల్ నీ మీద చెప్పబూనితినయ్య చిత్తగింపు. గణయతి ప్రాస లక్షణము చూడగలేదు, పంచకావ్య శ్లోక పఠనలేదు, అమరకాండత్రయం బరసి చూడను లేదు, శాస్త్రీయ గ్రంథముల్ చదువలేదు. నీ కటాక్షంబున నే రచించదగాని ప్రజ్ఞ నాయది కాదు ప్రస్తుతింప. తప్పుగల్గిన సద్భక్తి తక్కువౌనే, చరకునకు వంకబోతేమి చెడునె తీపి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ
హే పద్మలోచన, నీ మీద శేషపద్యములు చెప్పబోని తినయ్యా. నాకు శాస్త్ర పరిజ్ఞానం లేదు, నేను అమరాంధ్రాలు చదవలేదు. కానీ నీ కటాక్షం వల్లనే ఈ కవితాగానం ప్రారంభించానంటారు శేషప్ప కవి. పిచ్చుకకు గడ్డిపోచలతో గూడు అల్లే ప్రజ్ఞాశక్తి, చిన్ని చీమకు తీపిని గుర్తించే తీపి గురుతు, కోడికి తెల్లారింది లేవండోయ్ అని కుక్కురోకోస్వరంతో మనల్ని మేల్కొల్పే కాలజ్ఞానం ఎవరిచ్చారు? సర్వాంతరాత్మయైన సర్వేశ్వరుడే కదా. ఈ సృష్టిని దివ్య ప్రజ్ఞాసూత్రంతో కళాత్మకంగా నడిపిస్తున్నది కమలాక్షుడే కదా. మనలోని వెలుగే తెలివిగా మనలో వెలుగుతోంది. ఇది గుర్తిస్తే గుండెగది గోవిందగానంతో నిండుతుంది.
నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలములన్నీ త్రోలవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత బలుపైన రోగముల్ బాపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంఘముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దండహస్తుని బంట్ల తరుమవచ్చు. భలిరా భలిరనే నీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
హే లక్ష్మీనారసింహ, నీ దివ్యగుణాలు కీర్తించి, నీ నేత్ర సూత్రాలనెరిగి, నీ జగన్నాటకాన్ని అంగీకరించి కృతజ్ఞత నిండిన హృదయంతో నిన్ను జపించడమే మహామంత్రానుష్ఠానం. అప్పుడే కదా హృదయం పాపపుణ్యాతీతమైన అపురూప కాంతిదీపమై శాంతులీనుతుంది. అట్టి నీ మంత్రజపముచే భవరోగం తొలగి జీవితం యోగానందమవుతుంది, దురితములెడబాసి ఎదలలితమవుతుంది.
ఐశ్వర్యమునకు నిన్ననుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట తగులలేదు, కనకమిమ్మని చాలా కష్టపెట్టను లేదు, పల్లకిమ్మని నోట పలుకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలము నిమ్మని నిన్ను బ్రతిమాలగాలేదు, పశుల నిమ్మని పట్టు పట్టలేదు. నేను కోరినదొక్కటే నీలవర్ణ చయ్యనను మోక్షమిచ్చిన చాలు నాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
హే లక్ష్మీపతి, ధన కనక వస్తు వాహనాదుల కోసం నిన్ను నమ్మి కొలవలేదు, నాకు మోక్షాన్ని ప్రసాదించవయ్యా అని ప్రార్థించాడు శేషప్ప. సర్వకాల సర్వావస్థల్లో తన బిడ్డ అవసరాలేమిటో తల్లికి తెలిసినట్లు మనకెప్పుడు ఏది ఇవ్వాలో విశ్వమాత అయిన ఆ పరమాత్మ ప్రసాదిస్తాడు. ఇక్కడ మోక్షమంటే నేను నాదన మనోవికారం నుండి విడుదల చెంది సాక్షిగా సర్వసాక్షిని గమనించి జీవించడం, అదే జీవన్ముక్తి.
మందుడనని నన్ను నిందజేసిన నేమి, నా దీనతను చూచి నవ్వనేమి, దూరభారము లేక తూలనాడిననేమి, ప్రీతి సేయగ వంక పెట్టనేమి, కర్కశంబులు పల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత తిట్టనేమి, హెచ్చు మాటల చేత హెచ్చు మాటల చేత నెమ్మలాడిననేమి, చేరి దాపటగేలి చేయనేమి, కల్పవృక్షంబు వలె నీవు కల్గ ఇంక ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దోర.
పరమాత్మ పదసరోజజనితమైన సుధను పానం చేసే భక్తుణ్ణి ఎవరెన్ని విధాల హేళన చేసినా అది పరమాత్మ కేళిగా భావించి జీవిస్తాడే తప్ప చెలించడు. అంతేకాదు, హే శ్రీనాథ, కల్పవృక్షం వలె నీవు నాకు దక్కినప్పుడు లోకుల కేకలు నాకొక లెక్కాయని నిక్కమైన స్థితప్రజ్ఞుడై నిలబడతాడు నిజభక్తుడు.
చిత్తశుద్ధిగా నీకు సేవ చేసెదగాని పుడమిలో జనుల మెప్పులకు గాదు. జన్మ పావనతకై స్మరణ చేసెదగాని సరివారిలో ప్రతిష్టలకు గాదు. ముక్తి కోసము నేను మృక్కి వేడెదగాని దండి భాగ్యము నిమిత్తంబుగాదు. నిన్ను పొగడు విద్య నేర్చితినేగాని కుక్షి నింపెడు కూటి కొరకు కాదు. పారమార్థికమునకు నే పాటుపడితి కీర్తికి నపేక్ష పడలేదు కృష్ణవర్ణ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
హే పరంధామ, పారమార్థికమైన సాధనాధనం కోసమే భక్తుడు పరితపిస్తాడు గాని గొప్పలకో, పేరు ప్రతిష్టలకో, కీర్తికో, చప్పట్లకో, దుప్పట్లకో, దండా దండాలకో కాదు. కోదండపాణి అండనెరిగి బ్రహ్మాండమైన జీవితాన్ని అనుభవిస్తాడు. అటువంటి కలువకంటి కటాక్ష జీవితాన్ని ఆర్ద్రహృదయంతో అర్థించాడీ కవి.
శ్రవణరంధ్రముల నీ సత్కథల్ పాడంగలేశమానందంబులేనివాడు. పుణ్యవంతులు నిన్ను పూజ చేయగ చూచి భావమందుత్సాహపడనివాడు. భక్తవర్యులు నీ ప్రభావముల్ పొగడంగ తత్పరత్వము లేక తలగువాడు. తన చిత్తమందు నీ ధ్యానమెన్నడు లేక కాలమంతయు వృధా గడుపువాడు. వసుధలోపల వ్యర్థుండు వాడెయగును మరియు చెడుగాక ఎప్పుడు మమతనుంది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
నీ కథలకు ఆనందపడనివాడు, నీ పూజా సేవలకు ఉత్సాహపడనివాడు, నిన్ను కీర్తిస్తే ప్రక్కకు వైదొలగేవాడు, నీ ధ్యానం లేకుండా కాలాన్ని వృధా చేసుకునేవాని జీవితం వ్యర్థమేమో తండ్రి. నీ పావన నామస్మరణ భాగ్యాన్ని అనుగ్రహించు, మాకు అనుగ్రహించు అని స్వామిని వేడుకున్నాడు.